వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులకు, శ్రేణులకు ఈ యొక్క భారత రాజ్యాంగం యొక్క విశిష్టతను, అదేవిధంగా మరి ఈ రోజుకున్న ప్రాముఖ్యతను తెలియపరచడానికి మన మధ్య పెద్దలు ఉన్నారు. మొదటిగా మరి శ్రీమతి వంగా గీతా విశ్వనాథ్ గారు మొదటిగా మరి పూలమాల అలంకృత చేయవలసిందిగా కోరుతున్నాం. తదుపరి మరి గండేపల్లి రామారావు బాబు గారిని కూడా మరి అంబేద్కర్ గారి యొక్క చిత్రపటానికి పూలమాల అలంకృతి చేయవలసిందిగా కోరుతున్నాం. జై భీమ్, జై భీమ్. అదేవిధంగా పచ్చిమళ్ళ జ్యోతి అప్పలరాజు గారు, పిఠాపురం వైస్ చైర్పర్సన్ వర్యులు. తర్వాతగా బొజ్జ రామయ్య గారిని కూడా మరి అంబేద్కర్ వారి యొక్క చిత్రపటానికి పూలమాల అలంకృతి చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మరి మైనార్టీ నేత మోహిద్దీన్ గారు మరి అంబేద్కర్ యొక్క పూల పటానికి ఆ ఆయన రాజా గారు, అదేవిధంగా భూషణం గారు, రండి ఆమె గారు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై భీమ్.
అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని పూలమాల అలంకృతి చేయవలసిందిగా కోరుతున్నాం. జోహార్ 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 జోహార్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
సందక శ్యామలరావు గారు, ఆనాల సుదర్శన్ గారు, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ జోహార్, అంబేద్కర్ జోహార్, అంబేద్కర్ జోహార్.
బీసీసీఎల్ అధ్యక్షులు గింజాల శ్రీనివాసరావు గారిని కూడా పుష్పాంజలి ఘటించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా బీసీసీఎల్ అధ్యక్షులు శ్రీ ఉలవల భూషణం గారిని కూడా అంబేద్కర్ యొక్క విగ్రహానికి జోహార్ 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 జై భీమ్.
జోహార్ అంబేద్కర్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. డెబ్బై ఐదవ దినోత్సవ సందర్భంగా మరి మరి రాజ్యాంగాన్ని ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగంగా, ప్రపంచంలోనే అన్ని దేశాల యొక్క పద్ధతులు, విధానాలు, అక్కడ జరిగే లా అన్ని కూడా చూసి ఎంతో మంది రాజ్యాంగ నిర్మాణంలో ఉన్న కమిటీ సభ్యులు అందరూ కలిసి అంబేద్కర్ గారు ప్రత్యేకమైన శ్రద్ధ వహించి భారతదేశ ప్రజలకి సుమారు రెండు వందల సంవత్సరాలు పరాయి పాలనలో ఉన్న భారతదేశానికి, భారతదేశంలో ఉన్న ప్రజలకి, ముఖ్యంగా ఆనాటి ఉన్న సంస్కృతులు, అంటరాని విధానం, అప్పుడుండే అవిద్య, మూఢనమ్మకాలు, ఆర్థిక పరిస్థితులు, వీటన్నిటినీ కూడా మరి అంచనా వేసి అందరికీ కూడా ఈరోజు భారతదేశం నడుస్తుంది అంటే భారత రాజ్యాంగం, పటిష్టమైన భారత రాజ్యాంగం వల్లే భారతదేశం ఇంత స్వేచ్ఛగా నడవగలుగుతుంది. అంతేకాకుండా ప్రపంచ దేశాలకే ఆదర్శంగా లౌకిక రాజ్యాంగం మంది. నచ్చిన ఆ మతాన్ని మనం ఫాలో అవడానికి, అనుసరించడానికి అనువైన రాజ్యాంగాన్ని ఇక్కడకు పెట్టడం జరిగింది. భారతదేశంలో విభిన్న సంస్కృతులు, విభిన్న సాంప్రదాయాలు, విభిన్న మతాలు, విభిన్న పద్ధతులు, వీటందరికీ కూడా ఎవరికి ఎవరి వల్ల నష్టం లేకుండా, ఎవరికి ఎవరి వల్ల ఇబ్బంది లేకుండా అందరికీ కూడా అనుకూలంగా ఉండే విధంగా రాజ్యాంగ నిర్మాణాన్ని చేయటం జరిగింది. అంతేకాదు, అప్పటి వరకు కూడా మరి భారతదేశం ప్రపంచ దేశాల్లో చాలా దేశాలకి మరి ఓటు హక్కు లేని పరిస్థితులు ఉన్న విధానంలో మన రాజ్యాంగం ద్వారా అందరికీ కూడా ఓటు హక్కు మరి కంటిన్యూ అయ్యే విధంగా చేయటం జరిగింది. ముఖ్యంగా మహిళలకి కానీ, అట్టడుగు వర్గాలకు కానీ, బలహీన వర్గాలకు కానీ, రైతాంగానికి కానీ అందరికీ కూడా లా అండ్ ఆర్డర్, ఎందుకంటే ప్రప మరి దేశంలో శాంతి భద్రతల పరిరక్షణకి కావలసిన అన్ని హక్కుల్ని ఇందులో పొందుపరిచి మనకు అందించడం జరిగింది. వందలాది అమెండ్మెంట్స్ అయినప్పటికీ కూడా మూల సిద్ధాంతం ఎక్కడ కూడా దెబ్బ తినకుండా ఉండే విధంగా భారత రాజ్యాంగ నిర్మాణాన్ని రచించి మనకి ఈ రోజు ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ రోజు విద్య ద్వారా అందరూ ముందుకు వెళ్ళడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనేక అనేక చదువులు పట్టాలు పొంది ఎన్నో దేశాల యొక్క మరి న్యాయపరమైన, సాంఘికపరమైన, సమాజపరమైన ఎంతో విద్యని ఆయన కోసం కాకుండా ఆయన జీవితాన్ని పూర్తిగా భారతదేశ నిర్మాణానికి అంకితం చేసిన మహా వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అటువంటి మరి భారత రాజ్యాంగ నిర్మాణాన్ని మనకు అందించి మనం అందరం కూడా ఈరోజు వా మన పద్ధతులు శాంతి పద్ధతులతో ఉండే విధంగా ఎన్ని పరిస్థితులు మారినా, రాజకీయాలు మారినా, సాంకేతిక పరమైన విద్య మారినా, ఎన్ని మారినా కూడా ఈరోజు అందరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సింది మహిళలకి హక్కులు వచ్చినా, ఈరోజు మహిళలకి కూడా చట్టసభల్లో అవకాశాలు థర్టీ త్రీ పర్సెంట్ మరి రాబోయే కాలంలో ఎన్నికల నుంచి థర్టీ త్రీ పర్సెంట్ వచ్చే విధానం ఉందన్నా, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు అందరూ కూడా ఈరోజు చదువుకోగలుగుతున్నా, ఉద్యోగాలు చేయగలుగుతున్నా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానమే అని చెప్పి తెలియజేస్తూ మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, పెద్దలు, కార్యకర్తలు, ప్రజల అందరి తరఫున కూడా మా అందరి తరఫున బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి హృదయపూర్వకంగా నివాళులు అర్పిస్తూ మరి భారతదేశ ప్రజలందరికీ, పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ, అక్క చెల్లెలకి, అన్నదమ్ములు అందరికీ కూడా భారత రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.